Please subscribe to our YouTube channel. Like and share this video.
బలిచక్రవర్తిని మూడడుగుల నేల దానము కావాలన్నాడు. మహాసుందరంగా పోతన గారు అభివర్ణించారు. మూడడుగులు నేరయ త్రోవకిచ్చుడుగది బ్రహ్మాండంబున పాలికి. ఆ మూడడుగుల నేల చాలయ్యా అన్నాడు. ఏమిటయ్యా నువ్వు సరిగ్గా అడగడం తెలియదు పిల్లవాడి, ఏమైనా మంచిగా అడుగు. గ్రామాలు, భూములు, వనములు, కరులు, వామాక్షులు ఏం కావాలో తీసుకో అన్నాడు. నాకెందుకయ్యా, గొడుగో దన్నిదమో కమండలువు నాకు ముంజియో దండమో, వడుగు ఏమెక్కడ భూములెక్కడ కరుల్వామాక్షులెక్కడ, ఇవన్నీ నాకు అవసరం లేదయ్యా, మూడు అడుగులు చాలు అన్నాడు. ఇంకొకసారి ఆలోచించుకో అన్నాడు. మూడు అడుగులే చాలండి, నాకు ఇదే అడిగిందే మొదటిసారి అడిగిందే మళ్ళీ మళ్ళీ అడుగుతున్నా, నాకు మూడు అడుగులే చాలు, అదే బ్రహ్మాండం నాకు అన్నాడు చమత్కారంగా. గురువు గారు వచ్చారు. ఒరే మూర్ఖుడా, వచ్చినవాడు సామాన్యుడు కాదురా, నిన్ను నీ వంశమును నీ సమస్తమును ముంచేయగలవాడు, ఏం పర్వాలేదులే, ఇప్పుడు మా ఆవిడ ఒప్పుకోలేదని చెప్పు, పెద్ద తప్పేమి కాదు అన్నాడు. మామూలుగా చెప్పుడు వీడు అసలు పెళ్ళాం మాట విననే వినడు, కానీ ఇలాంటప్పుడైతే చాలా పెళ్ళాం మాట పాటించేటట్టు వాడు మాట్లాడుతుంటాడు. అంటే అనుకున్నానండి ఆ రోజు, కానీ నీకు తెలుసు కదా మా ఆవిడ పడనీయదు, ఆమె సంగతి నీకు తెలుసు కదా అంటాడు. సుప్రసిద్ధురాలు అయినట్టు ఆమె, కానీ వాడికి ఏమీ తెలియదు పాపం. ఆమె సంగతి నీకు తెలుసు కదా, కొంచెం ఒప్పుకోదు ఒక బట్టానా అని అంటాడు. వీరికి ఇవ్వడం ఇష్టం లేదు, ఆమె మీద దోసేస్తాడు. అందువల్ల ఏం పర్వాలేదురా, ఇలాంటివి చాలా ఉన్నాయి. వారిజాక్షులందు వైవాహికములందు ప్రాణ విత్త మాన భంగముందు చకిత గో చకిత గోకుల అగ్రజన్మ రక్షణముందు బొంకవచ్చు అధము కొందడధిప. ఒక కొన్ని విషయాల్లో అబద్ధం చెప్పినా అబద్ధం కిందికి రాదు అన్నాడు. వారిజాక్షులందు ఆడవాళ్ల విషయంలో, వైవాహికములందు వివాహాల సమయంలో, ప్రాణ విత్త మాన భంగమందు ప్రాణం పోయేటప్పుడు, డబ్బు ఇన్కమ్ ట్యాక్స్ వ్యవహారాల్లో, గౌరవం పోయేటప్పుడు, ఈ ఈ విషయాల్లో చకిత గోకుల అగ్రజన్మ రక్షణ మందు ఆవులను బ్రాహ్మణులను అన్నాడు. ఈ రెండింటికి మినహాయింపు లేదు. ఇప్పుడు వాటి కోసం అబద్ధం ఆడేవాడు ఎవ్వడు లేడు. కాబట్టి తక్కిన విషయాలే మనం ప్రధానంగా మాట్లాడుకుందాం. ఈ ఈ అంశాలలో అబద్ధాలు చెప్తే అది అబద్ధం కిందికి రాదు అన్నాడు. ఇది కాక అబద్ధం ఆడేవాడు ఎవరు ఉంటారండి? తెల్లవారు లేస్తే తెల్లవారు లేస్తే వాడు ఇన్కమ్ ట్యాక్స్ గురించి అన్నా ఆడాలి, వాడు తప్పుడు లెక్కలు. అందుకే డబ్బు అంటే ఏమన్నాడంటే ఐరావతం అన్నాడు. ఐరావతమే ఐశ్వర్యానికి చిహ్నం అన్నాడు. అంటే అది తెల్ల ఏనుగు, తెల్లధనమే ధనం కానీ నల్లధనం ధనం కాదని లెక్క అన్నమాట. ఎప్పటికైనా ప్రమాదమే. అందుకని వాడు ఇదే దారి చూపించాడు. మన వాళ్లకు ఆ అర్థం కాక దాంట్లో పాపం ఇరుక్కుని అల్లాడిపోతున్నారు. కానీ మనం నిజంగా ఇట్లాంటి విషయాలు కనుక తెలుసుకుంటే ఎవడు ఏం ప్రమాదంలో ఇరుక్కోవాల్సిన పని లేదు.
కాబట్టి ఈ సందర్భాలలో నువ్వు అబద్ధం ఆడవచ్చు, అది అబద్ధం కిందికి రాదు అన్నాడు. శుక్రనీతి, రాక్షస నీతి చెప్పాడు రాక్షస గురువు. కానీ వాడెంత మహానుభావుడు, సత్వగుణ పరిపూర్ణుడు అంటే, తిరుగన్నేరదు నిరయంబైన నిబంధమైన ధరణీ నిర్మూలనంబైన తిరుగన్నేరదు నాదు జిహ్వ, నేను ఒక్క మాట అన్నానంటే వెనక్కి పోను అన్నాడు. ఊరు దుర్మార్గుడు, నీకు చెబితే కూడా అర్థం కాదేమిరా, వచ్చిన వాడు సామాన్యుడు కాదు, నువ్వు అర్థం చేసుకో అంటే అంతకన్నా గొప్పనా అన్నాడు. ఇంతింతై వచ్చినవాడు సామాన్యుడు కాదు, సరే ఆ వింధ్యావళి వచ్చి ఆమె వచ్చి విప్రాయ ప్రకటౌ వ్రతాయ భవతే విష్ణు స్వరూపాయ వేద ప్రామాణ్య విదే త్రిపాదధరణీం దాస్యామి తుభ్యం క్రియాక్షిప్రుండై. విప్రాయ ప్రకట వ్రతాయ భవతే విష్ణు స్వరూపాయ వేద ప్రామాణ్య విదే త్రిపాదధరణీం దాస్యామి తుభ్యం అని ఆయన మూడడుగుల నేల నీకు ఇస్తున్నాను అని ఇలా వింధ్యావళీ దేవి ఆయన బలిచక్రవర్తి భార్య ఇలా దానధార పోస్తూ ఉంటే ఆయన చెయ్యి ఇలా పట్టాడు.
ఇటైతే ఆయన ఒక్కడినే.
ఆహా, ఇంతకన్నా జన్మధన్యత్వం ఉన్నదా?
Please subscribe to our YouTube channel. Like and share this video.